ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. 2025 ఏప్రిల్ నెలలో కన్యారాశి వారికి గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క రాశి వారికి గ్రహ మార్పుల యొక్క ప్రభావం చేత ఆకస్మిక ధనలాభము పుష్కలంగా ఉంది. అలాగే ఉద్యోగంలో కూడా కొన్ని కొన్ని మార్పులు చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. కొన్ని మీరు తీసుకున్నటువంటి బాధ్యతలు మీరు తీసుకున్నప్పుడు బాగానే ఉంది, కానీ ఇప్పుడు అది మీకు బరువైపోతుంది. దాని నుంచి ఎలా తప్పించుకోవాలి అనేటువంటి ఆలోచనలో మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము ఆ బాధ్యతల నుంచి మిమ్మల్ని పక్కకి తప్పిస్తుంది. అధికారుల దగ్గర చాలా ప్రశంసలని కన్యారాశి వారు పొందుతారు. వ్యాపారములు చేసుకునేటువంటి వారికి ఆనుకూలమైనటువంటి సమయం. వాక్పటుత్వాన్ని బాగా పెంచుకునేటువంటి అవకాశము కూడా ఉన్నది. మీ ఇష్టదైవ స్మరణాన్ని ఎక్కువగా చేస్తూ ఉండండి. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీలు మీరు ఏదైనా వ్యాపారం చేయాలనుకున్నా, లేకపోతే ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలనుకున్నా దాని మీద క్షుణ్ణముగా పరిశోధన చేసే ఆ పనిని చేయండి. తొందరపాటుతో మాత్రము ఎక్కడ పడితే అక్కడ పెట్టుబడులని పెట్టి ఇబ్బంది పడకండి. తొందరగా ఎవరిని పడితే వారిని విశ్వసించి ఎవరికి పడితే వారికి మధ్యవర్తిత్వాన్ని తీసుకుని రిస్క్ చేసుకోకండి జీవనాన్ని. ప్రేమ వ్యవహారాలు కొంత బెడిసి కొట్టినప్పటికీ చాలా సులభంగా తేలుకుంటారు కన్యారాశిలో ఉన్నటువంటి పురుషులు. అలాగే స్త్రీలు కూడా కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీలు ధనపరమైనటువంటి వృద్ధిలో ముందడుగులో ఉంటారు. స్థిరముగా కొన్ని కొన్ని పనులు చేసే విధంగా మీ ఆలోచన ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలయిక, ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశాలను చూడుట, మంచి ఆహారాన్ని తీసుకుంటాం, శరీరం మీద ఆరోగ్యం మీద శ్రద్ధ పెంచుకునే విధంగా గ్రహ మార్పుల యొక్క ప్రభావము కన్యారాశి వారి మీద ఏప్రిల్ మాసంలో ఉన్నది. అలాగే గురువుల యొక్క దర్శనము కన్యారాశి వారికి ఎంతో ఆనందాన్ని మరియు అనుభూతిని కూడా కలిగిస్తుంది. మీ గురువులు ఎవరైతే ఉన్నారో వారిని ఈ యొక్క ఉగాదికి కానీ, శ్రీరామనవమికి కానీ, లేదా ఇత్యాది రోజుల యందు పౌర్ణమికి కానీ గురు దర్శనాన్ని చేయండి. గురు సాన్నిధ్యములో ఉండండి. విద్యార్థులు, కన్యారాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కొంత బుద్ధి విద్య మీద లేనప్పటికీ చాలా మంచి మార్కులను సంపాదిస్తారు. దానికి గల కారణము గతములో మీరు పడినటువంటి కృషి సత్ఫలితం. ఉన్నత స్థితికి వెళ్ళే విధముగా విద్యార్థుల యొక్క ఆలోచన కలిగి ఉంటుంది. ఉద్యోగములో కెరియర్ అభివృద్ధి పదంగా దూసుకు వెళుతూ ఉంటారు కన్యారాశి జాతకులు. ఉద్యోగ అవకాశము లేనటువంటి వారు ఎంతో కాలముగా వేచి ఉంటారు కదా, ఉద్యోగం దొరికితే బాగుండు, ఇలాంటి పని చేస్తే బాగుండు, అటువంటి వారికి ఒక సదవకాశము ఈ యొక్క మాసములో గోచరిస్తుంది. పెట్టుబడితో ప్రారంభించేటువంటి వ్యాపారములు కొంత ఓపికతో నిర్ణయాలను తీసుకోవాలి. పెద్ద పెద్ద పనులకి మీ చిన్న సలహా పనికిరాదు. ఆలోచనతో నిర్ణయాలను తీసుకుంటాం. ఉత్తమమైనటువంటి స్థితిని ఈ యొక్క కన్యారాశి వారికి కలగజేస్తుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి కూడా బయటపడతారు. మహాలక్ష్మి అమ్మవారిని ఎక్కువగా ధ్యానం చేయండి. ఈ యొక్క ఏప్రిల్ నెలలో పౌర్ణమి తరువాత మీ ఆరోగ్యం పట్ల కానీ, మీ కుటుంబం పట్ల కానీ శ్రద్ధని మీరు పెంచేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని సమస్యలు ఊహించకుండా మీకు వచ్చినా కూడా వాటిని చాలా చాకచక్యంగా ఎదుర్కొంటారు. మనోధైర్యముతో జీవిత లక్ష్యాలని సాధించే విధంగా మీ ప్రయాణం సాగుతుంది. నూతన సంవత్సరము ఎన్నో ఆనందాలని కన్యారాశి వారికి ఇవ్వబోతుంది. ఈ యొక్క గ్రహ మార్పిడి ప్రభావము చేత చాలా విషయాల యందు చాకచక్యంగా ఉంటారు. ముఖ్యంగా న్యాయ వ్యవస్థ పోరాటం యందు కూడా చాలా సులభంగా బయటపడతారు. కొన్ని కొన్ని అసందర్భమైనటువంటి సంఘటనలు మిమ్మల్ని కలిచివేస్తూ ఉంటాయి. ఈ మాసములో ఏప్రిల్ నెలలో ఆదివారము పూట సూర్య భగవంతుణ్ణి బాగా ధ్యానం చేయండి. మాంసం తినేటువంటి అలవాటు ఉన్నటువంటి వారు మాంసాహారం నుంచి దూరంగా ఉండండి. ఆదివారము పూట నవగ్రహములని దర్శించుకోవటం, నవగ్రహాల్లో మధ్యలో ఉన్నటువంటి సూర్య పరమాత్ముణ్ణి ధ్యానము చేయటం ఉత్తమమైనటువంటి స్థితికి కన్యారాశి వారిని తీసుకునేట్టుగా ఉపయోగపడుతుంది. అలాగే ఆదిత్య హృదయ పఠనము చాలా ఉపయుక్తమవుతుంది. ఈ యొక్క జాతకము గోచారము రీత్యా ఉన్నటువంటి ప్రభావాన్ని పుష్కలంగా మీరు కన్యారాశి జాతకులు అనుభవిస్తూ మీ ఇష్టదైవాన్ని మహాలక్ష్మి అమ్మవారిని, అలాగే ఆదివారము పూట సూర్య భగవంతుణ్ణి ఆరాధన చేసుకుంటూ విశేషమైనటువంటి ఫలితాలను పొందేటువంటి మాసమే ఈ యొక్క ఏప్రిల్ మాసము కన్యారాశి వారికి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క స్వజాతకం అంటే జన్మజాతకాన్ని పరిశీలన చేయించుకుని అభివృద్ధి పదముగా దూసుకు వెళ్ళే విధంగా మీ యొక్క జాతకములో ఉన్నటువంటి దోష నివారణలని చేయించుకుని మీరు ముందుకు సాగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీకు శుభ ఫలితాలు కలుగుటకు ఈ యొక్క గ్రహ మార్పిడి సమయం ఎంతగానో ఉపయుక్తమవుతుంది. ఇంత ఉపయుక్తమైనటువంటి సమయంలో ఆధ్యాత్మికపరమైనటువంటి చింతనని తప్పనిసరిగా కన్యారాశి వారు చేయాలి. క్షేత్ర దర్శనాలు, క్షేత్రముల్లో మీరు ఎంత కాలక్షేపం చేయగలిగితే అంత పుణ్యాన్ని పొందగలుగుతారు. అన్నదానానికి సహకారం చేయండి. కుదిరితే ఈ విశ్వావసునామ సంవత్సరము ప్రారంభం నుంచి సంవత్సరము పాటు ఒక ఆవుని దత్తత తీసుకుని పోషించండి. తద్వారా మోక్షాన్ని కూడా మీరు పొందగలుగుతారు. మీ కుటుంబంలో ఎవరైతే గనక మరణించి ఉన్నారో అటువంటి వారిని స్మరణ చెయ్యండి, తప్పదు. ఎందుకంటే వారి యొక్క అనుగ్రహము లేకపోతే కఠినమైనటువంటి స్థితులకి మీరు చేరుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పితృదేవతల యొక్క అనుగ్రహము ద్వారానే మీకు అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. ఆ యొక్క పితృదేవతల అనుగ్రహము గోమాతల ద్వారా మనకి లభిస్తుంది. ఏదైనా పిచ్చి ఆలోచనలు, దుస్వప్నాలు మీకు తరచుగా వస్తూ ఉన్నట్లయితే మీ జాతకాన్ని మీరు పరిశీలన చేయించుకుని పరిహారాన్ని చెయ్యండి. ఓపిక పెట్టుకుని పరిహారాన్ని చేస్తేనే సత్ఫలితాలని పొందగలుగుతాం. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.